Hi guys, welcome to our channel. వారం రోజులు జరిగింది ఒక లెక్క, వీకెండ్ జరగబోయేది మరొక లెక్క అన్నట్టుగా ఉంటుంది. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున ముందుగా నిఖిల్తో మాట్లాడుతూ, నిఖిల్ ఏదయ్యా నీ ఆట అని అడిగేసరికి నిఖిల్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏం సార్ బాగానే ఆడాను కదా అంటే, అది నువ్వనుకుంటే సరిపోదు, మేం కూడా అనుకోవాలి కదా. సరే నువ్వు కాకుండా హౌస్ వాళ్ళని అడుగుదాము, హౌస్ మేట్స్ నిఖిల్ ఆట ఎలా ఉంది ఈ వారం అంటే ఏమన్నా ఆడాడా అని అడిగేసరికి, లేదు సార్ ఎందుకో కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారని హౌస్ మేట్స్ అందరూ అనేసరికి నిఖిల్ కూడా ఉన్నది బయటకి చెప్పాడు. ఎందుకో తెలుసు సార్, బయటికి ఎలా పోర్ట్రేట్ అవుతుందేమో అని భయం వేస్తుందంటే, నువ్వు సోనియాకి ఒక మాట చెప్పు, 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటే మనకు అనవసరమని, మరి అది నువ్వు పాటించకపోతే ఎలాగా, చెప్పినోడే పాటించకపోతే ఎలా చెప్పు అని అడిగేసరికి నిఖిల్ ఏం మాట్లాడాలో తెలియక అయోమయంలో పడ్డాడు. ఇంకొక విషయం, బిగ్ బాస్ మీకు చెప్పాడు, మీకు ఇచ్చిన రాగి పిండితోనే మీరు తాగాలని, అయినా సరే మీరు ఫుడ్ విషయంలో అలా చేసి ఎందుకు బిగ్ బాస్తో మీరు చివాట్లో తిన్నారు అంటే అలా చెయ్యకూడదు కదా అని అడిగేసరికి మణికంఠకి ఆకలి ఆకలి అన్నాడు సార్, అందుకే నేను ఇంకా ఏం అనలేకంటే, సరే మణికంఠ తిన్న తర్వాత నువ్వు తిన్నావు కదా, యాజ్ ఏ చీఫ్గా అది తప్పే కదా అంటే, అవును సార్ ఆకలికి వేయడంతో అలా చేసేసానంటే, ఎప్పుడన్నా ఒకడు గుర్తు పెట్టుకోండి, నీకే కాదు హౌస్ మేట్స్ అందరికీ కూడా, బిగ్ బాస్కి ఎప్పుడు కూడా చిరాకు తెప్పించే పనులు చెయ్యొద్దు. అలాగే నిఖిల్, నీ ఆట మేము ఇంకా చూడాలనుకుంటున్నాం, నీ ఆట నువ్వు బయటికి తీయలేదు, నీ ఆట నువ్వు ఎప్పుడైతే తీస్తావో అప్పుడు నీ అభిమానులు కూడా ఫుల్ ఖుషి అవుతారు, కాబట్టి ఎలాంటి ఎమోషన్స్ కూడా మనసులో పెట్టుకోకు, నువ్వు ఒంటరిగా వచ్చావు ఒంటరిగానే ఆడు, అంతేగాని దేనికి కనెక్ట్ అవ్వద్దంటూ స్వీట్గా స్వీటెస్ట్ వార్నింగ్గా నిఖిల్కి మంచి బూస్టప్ ఇచ్చారనే చెప్పాలి నాగార్జున గారు. సో మొత్తానికి నాగార్జున గారు నిఖిల్కి బూస్టప్ ఇవ్వడం కొంచెం హ్యాపీ అనే అనిపిస్తుంది అంతే, ఎందుకంటే కొంచెం దూరంగా సోనియాకి ఉంటాడు కాబట్టి. మొత్తానికి నిఖిల్, ఎలాగో మీ నాన్నగారు షర్ట్ రాలేదని నువ్వు ఫీల్ అయ్యావు కదా, నీకోసం ఈ షర్ట్ పంపిస్తున్నాను తీసుకో అంటూ నిఖిల్ వాళ్ళ నాన్నగారి షర్టు నిఖిల్కి ఇచ్చేశారు. ఇక తర్వాత నిఖిల్ ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి thank you sir అంటూ నాగార్జునకి తెలియజేశారు. గేమ్పై ఫోకస్ పెట్టు అంటూ మొత్తానికి నాగార్జున గారు నిఖిల్పై చూపించిన దానిపై మీరేమంటున్నారనేది కామెంట్స్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.